ఆరోగ్యం అంటే నాచురల్ ఫుడ్ నేచర్ మంత్ర ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు ఐడి మీడియా నేను మీ ఝాన్సీ మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికీ స్వాగతం నరాల బలహీనత గురించి మనం ఎన్ని వీడియోస్ చేసినా ఇంకా తక్కువే అన్నట్టు ఉన్నాయి ఎందుకంటే చాలామంది నరాల బలహీనత గురించి చేసిన దాంట్లోనే మాకు ఇలా ఉంది ఇలా ఉందని కామెంట్స్ చేస్తున్నారు అండ్ వన్ ఆఫ్ ద కామెంట్ ఏంటంటే ఈవెన్ వాళ్ళు పొద్దున్న పొద్దున్నే లేస్తూ కూడా లైక్ నడవడానికి కానీ పనులు చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటున్నారంట పటుత్వం లేకపోతుంది అంటే తను తనకి చాలా అంటే చిన్న ఏజ్లోనే నరాల బలహీనత వీక్నెస్ అనేది వస్తుంది ఇప్పుడు జస్ట్ ఇలా ఫోల్డ్ చేయడానికి ఫోల్డ్ ఇలాంటివి కూడా ఫేస్ స్తున్నారట మనకి చూస్తే ఏమనిపిస్తుంది తినడానికి కూడా ఎంత రైస్ కలుపుకొని తినడానికి కూడా ఈ చేతులన్నీ తిమ్మర్లు వస్తున్నాయి ఇవి సహకరించట్లేదంటే సిచ్యువేషన్ ఎంత వరస్ట్గా గా ఉందో అర్థం చేసుకోవచ్చు సో ఇలాంటి చాలా చిట్కాలు మీకు అందించే ప్రయత్నం మేము చేస్తాం మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ కామెంట్స్ రూపంలో తెలియజేస్తే తప్పకుండా మీ సమస్యకి పరిష్కారం చెప్పే ప్రయత్నం చేస్తాం అయితే ఈరోజు మనతో ఉన్నారు ముప్పై ఐదేళ్లుగా ఆయుర్వేద వైద్యంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న తనదైన మార్క్ సృష్టించిన చుట్టుపట్ల మధుసూదన్ శర్మ గారు నమస్తే సార్ నమస్తే సార్ చిన్న పెద్దాన్ని తేడా లేకుండా నర్వస్ వీక్నెస్ అనేది వస్తుంది కొంతమంది కాళ్ళు వీక్గా అనిపిస్తూనే ఉంటున్నారు కొంతమంది చేతులు వీక్గా అనిపిస్తూనే అన్నారు పట్టుత్వం ఉండట్లేదు పని చేసుకోబోతు లేకపోతున్నాము ఈ వీక్నెస్ వల్ల చాలా డిఫికల్ట్ అవుతుంది మా లైఫ్ అనేది చాలామంది చెప్తున్న విషయం సో అసలు ఈ నరాల వీక్నెస్ ఎందుకు వస్తుంది వంశపారంపర్యంగా వస్తుందా మనం మనం డైలీలో మనం చేసుకునే పనుల వల్ల వస్తుందా స్మోకింగ్ డ్రింకింగ్ ఇలాంటి వల్ల వస్తుందా ఇవి స్టాప్ చేస్తే మీకు మంచిగా ఉంటుంది అని చేసేవి ఏవైనా ఉన్నాయో ఈరోజు మాకు చెప్పండి ఓకేమా ఈ నరాల బలైనతమ్మా పోషకాహార లోపం వల్ల కొంతమంది వస్తు కొంతమందికి వస్తుంటుంది కొంతమందికి వ్యాధుల వల్ల మా ఉదాహరణకి షుగర్ ఇలాంటి వ్యాధులు ఉన్నప్పుడు కూడా నరాల బలహీనత కలుగుతుంటుంది హార్మోన్ అండ్ ఇంబ్యాలెన్సెస్ వల్ల నరాల బలహీనత కలుగుతుంటుంది అదేవిధంగా ఈ కొన్ని రకాలు ఉంటాయి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు ఆయా వ్యాధులకు వాడేటప్పుడు అందులో సైడ్ ఎఫెక్ట్ గా నరాల బలహీనత కలుగుతూ ఉంటుంది అట్లే మానసిక ఒత్తిడి అమ్మా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళలో కూడా నరాల బలహీనత కలుగుతుంటుంది సో వీళ్ళందరికీ కూడా అంటే మా అంతుబట్టని చిక్కని నీరసము నిస్తరణ చాలా ఇబ్బంది పడుతుంటారమ్మా సో కొన్ని కొన్నిటి కారణం స్పష్టంగా చెప్పగలిగితే కొన్నిటికి అసలు కారణం కూడా నేను చెప్పినట్టు కారణాలు ఏది ఉండకపోవచ్చు కానీ నరాల భరీనత నరాల భరీనత చానా వీక్ ఫీల్ అయిపోతుంటారు సింటమ్స్ ఏమింటాయి సార్ అసలు వాళ్ళలో ఎక్కువ సింటమ్స్ ఏమింటాయి కాళ్ళు చేతులు లాగుతుంటాయి పిక్కలు లాగుతుంటాయి ఎప్పుడు నిద్ర అనిపిస్తుంటుంది ఎవరితో మాట్లాడాలనిపి అనిపించదు అదే విధంగా కొంతమందిలో అయితే విసుగు కోపము చికాకు ఇలాంటివి కలుగుతుంటాయి కొంతమందిలో తృప్తికరంగా ఆకలి కూడా ఉండదు ఏ పని మీద ఆసక్తి ఉండదు అట్లే రాత్రి కూడా బాగా నిద్రపోయేవాళ్ళు ఉన్నట్టుండి మెలకు వచ్చేసి చడంగం మళ్ళీ కొద్దిసేపు నిద్ర పట్టకపోవడం ఇలాంటి లక్షణాలు జరుగుతుంటాయి తర్వాత కొంతమందికి ఈ నలాల బలతో వల్ల వాడంత వల్ల నొప్పులు ఫైబ్రో మయర్జీ అనేటువంటి పేరుతో కూడా చెప్తుంటారు ఇట్లా కొంతమందికి నొప్పులు వస్తుంటాయి కాబట్టి అంతు బట్టని అంతు చిక్కని అమ్మ అది కొంత కొంత కొంతమందికి ఒక రకమైన లక్షణాలు వస్తుంటాయి అన్నమాట అందరికి ఇవి లక్షణాలు రావాలని లేదు ఇంకొంతమంది ఏంటంటే నలుగు అడుగులు వేసేసరికి చేత కదమ్మా కొంతమందికి ఏదైనా చిన్న పట్టుకోవాలన్నా ఏదైనా బరువు తీసుకోవాలన్నా చేత కాదు ఒక పది నిమిషాలు ఏదైనా నడవాలన్నా చదగా సార్ షుగర్ పేషెంట్స్ లో నరాలకి మెయిన్ షుగర్ అటాక్ అనేది ఫస్ట్ చేస్తే నరాల మీద చేస్తుందని అంటుంటారు అంటూ కదా సార్ అది కరెక్ట్ నిజమైన కరెక్ట్ కరెక్ట్ అమ్మా వాళ్ళలో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి సార్ వాళ్ళకు ఏం జరుగుతుంటేమా సర్వసాధారణంగా ఈ షుగర్ వ్యాధి గ్రస్తుల్లో సర్వసాధారణంగా మూడు నాలుగు నాలుగు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో ఎక్కువ శాతం మందిలో ఈ యొక్క నరాల బలహీనత వీక్నెస్ అనేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నామా వీళ్ళకి ఏం జరుగుతుంటేమా ఈ నర్వస్ అంటుకొని ఒక షీత్ ఉంటుందమ్మా దాన్ని మైలిన్ షీత్ అంటారు అనమాట సో ఆ మైలిన్ షీత్ బాగా డ్యామేజ్ అయిపోతుంది షుగర్ వల్ల ఓవర్ షుగర్ వల్ల సో ఎప్పుడైతే ఆ మైలిన్ షీత్ బాగా డ్యామేజ్ అయిపోతుందో ఆ యొక్క ప్రభావం చేతనే షుగర్ వ్యాధి గ్రస్తులకి ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఉండడము మంటలు ఉండడము మద్దుబారి పేలుండడము ఆహారం ఏమో బాగా తీసుకుంటుండాల విపరీతమైన నీరసం ఉంటుంది అమ్మ వీళ్ళల్లో కూడా ఇంకోటి ఏం జరుగుతుందంటే ఈ ఆసక్తితో భాగంగా వాళ్ళ యొక్క దైనందిన దేహ ధర్మాల్లో భాగంగా ఈ కణాలు కూడా యాక్టివేట్ గా చైతన్యవంతంగా పనిచేయవమ్మా షుగర్ వాళ్ళలో ముఖ్యంగా ఈ కణాల్లో మైటోకాండ్రియా అనేటువంటి శక్తినిచ్చేటువంటి ఒక పదార్థం ఉంటుంది అమ్మా సో ఆ మైటోకాండ్రియా ఇన్యాక్టివేట్ అంటే డల్గా అయిపోతుంది అనమాట సో మైటోకాండ్రియా ఎప్పుడైతే డల్గా అయిపోతుందో అదేవిధంగా మైటోకాండ్రియా ప్రొడక్షన్ అక్కణలో సరిగ్గా జరగవు ఆ సందర్భాల్లో కూడా ఎక్కువ శాతం అందరూ షుగర్ ప్రస్తులు ఇవి జరుగుతుంటాయమ్మా వాళ్ళకు కూడా ఈ నరాల బరేలకు సంబంధించిన వివిధ రకాల డైరెక్షన్స్ వస్తుంటాయమ్మా సార్ ఒక డౌట్ ఏంటంటే ఒక వన్ ఆఫ్ ద కామెంట్ నేను చూసాను షుగర్ వాళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం తక్కువగా ఉంటుందా వాళ్ళల్లో గా కలవాలి అన్న ఇది అనేది తగ్గిపోతూ ఉంటుందా క్రమేపి అని చెప్పి ఒక కామెంట్ పెట్టారు దీనికి మీ ఆన్సర్ ఏంటి సార్ అదే మా సర్వసాధారణంగా ఏం జరుగుతుంటమ్మా ఒక నాలుగు ఐదు సంవత్సరాలు షుగర్ వచ్చి ఆ క్రమక్రమంగా వచ్చినటువంటి వాళ్ళలో ఎక్కువ శాతం మందిలో మాత్రం కూడా మా శృంగార సామర్థ్యము అదేవిధంగా ఈ సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు సంతానం కలగకపోవడం అనేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతుంటాయమ్మా ఎందుకంటే ఈ షుగర్ వ్యాధి గ్రస్తుల్లో ఏం జరుగుతుంటమా ఈ షుగర్ వల్ల రక్తంలో షుగర్ ఎక్కువ శాతం ఎక్కువగా ఉండడం వల్ల రక్తం చిక్కబడుతున్నా రక్తం చిక్కబడేసరికి రక్త ప్రవాహంలో అవరోధాలు ఏర్పడతాయి రక్త ప్రవాహం సరిగ్గా జరగకపోయేసరికి జననేంద్రియాలు కూడా రక్త ప్రవాహం జరగ జరగకపోవడం చేత మరి ఈ యొక్క శృంగారానికి సంబంధించిన అనేక రకాల సమస్యలు వస్తాయి రెండోది ఏంటంటే ఈ షుగర్ వ్యాధి మరి కంట్రోల్లో సరిగ్గా లేకపోయినప్పటికీ చాలా రోజుల నుంచి షుగర్ వ్యాధి ఉన్నప్పటికీ మెదడులో శృంగార సామర్థ్యానికి సంబంధించినటువంటి కొన్ని కెమికల్స్ హార్మోన్స్ ఉత్పత్తి తగ్గిపోతున్నా ఓకే సో ఈ అస్టైల్ కొలిన్ ఇలాంటి పదార్థాలు మెదడులో బాగా ఉత్పత్తి అయినప్పుడే ఆ సెరటోన్ ఇలాంటి పదార్థాలు బాగా ఉత్పత్తి అయినప్పుడే ఈ శృంగార సామర్థ్యం గానీ శృంగారం మీద ఆసక్తి గాని ఇలాంటివన్నీ కలుగుతుంటాయి సో షుగర్ వ్యాధి గ్రస్తుల్లో వాటి యొక్క ఉత్పత్తి తగ్గిపోయేసరికి ఆ శృంగార సామర్థ్యము తగ్గిపోతుంది అదే విధంగా శృంగారం మీద ఆసక్తి తగ్గిపోతుంది దీని యొక్క ప్రభావం చేత మరి ఈ సంతాన రాహిత్యం కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంటుందమ్మా కాబట్టి ఈ షుగర్ వ్యాధి వచ్చిందంటే అనేక రకాల వ్యవస్థలను అంటే దేహంలో ఉన్నటువంటి అనేక రకాల సిస్టమ్స్ అన్న డ్యామేజ్ చేస్తుంది అందులో భాగంగా ఈ కి సంబంధించినటువంటి ఈ నర్వస్ సిస్టం మీద కూడా చాలా డ్యామేజ్ చేసేస్తుంది అమ్మా సో కొంతమంది అంటే ఆల్మోస్ట్ కొన్ని సంవత్సరాల నుంచి కూడా షుగర్ వ్యాధి బాగా ముదిరి ముదిరిపోయి కనీసం ఆ దేహధర్మాలైనటువంటి ఆ యొక్క ఇవి కూడా ఉండదమ్మా కోరిక గానీ తర్వాత వాళ్ళకి శృంగారం మీద ఆసక్తి కానీ ఇలాంటి కూడా ఉండకపోయేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటుంది మేబీ సబ్జెక్ట్ డివేట్ అయ్యాము బట్ బట్ ఇది కూడా ఇంపార్టెంటే కాబట్టి ఇప్పుడు భార్యాభర్తలు అన్న తర్వాత పిల్లలు కలగడం అనేది ఒక సామాజిక బాధ్యత అలా కాకపోయినా సోషల్ ప్రెషర్స్ వస్తుంది కాబట్టి వీళ్ళకి ఏదైనా మెడిసిన్ కానీ లేకపోతే ఏదైనా వ్యాయామాలు అలాంటివి సజెస్ట్ చేస్తా ఉన్నాయి చెప్తే కదమ్మా వీళ్ళు ఏంటంటే ఫస్ట్ షుగర్ ను కంట్రోల్ చేసుకోవాలమ్మా ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ రెండవది మంచి పోషకరితమైనటువంటి ఆహారం తీసుకోవాలి జంక్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ సెట్ లేకుండా టయానిక్ ఫుడ్ తీసుకుంటుండాలి కంపల్సరిగా వారంలో ఐదు రోజుల పాటు అరగంట నుంచి ముప్పై గంట వాకింగ్ కానీ జాగింగ్ కానీ స్కిప్పింగ్ కానీ స్విమ్మింగ్ కానీ రన్నింగ్ కానీ జీవన శైలిలో జీవన విధానంలో లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ లో ఖచ్చితంగా అమలు చేసుకుంటాం అనేది అలాంటి జాగ్రత్తలు తీసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది వీళ్ళు న్యాచురల్ ఫుడ్ ముఖ్యంగా ఈ డ్రై నట్స్ తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ వెజిటబుల్స్ తర్వాత ఈ ఫ్రూట్ జ్యూసెస్ ఈ దానిమ్మ రసము అదేవిధంగా ఈ పుచ్చకాయ రసం ఇలాంటి బాగా తీసుకోవడం వల్ల మరి ఆ షుగర్ వ్యాధి గ్రస్తుల్లో కూడా ఈ శృంగార సామర్థ్యం బాగా చెప్పుకోదగ్గ స్థాయిలో బాగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది శృంగార సామర్థ్యం పెరగడమే కాకుండా మరి సంతానానికి ఇబ్బందులు కూడా కలుగుతాయని చెప్పాను కదమ్మా ఎందుకంటే ఈ టెస్టోర్ హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోతుంది మగవాళ్ళలో సో టెస్టోస్ట హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోయేసరికి guia, mas aí శుక్రకణాల ఉత్పత్తి మీద పడుతుంది అదేవిధంగా కోరికల మీద పడినప్పటికీ ఆ కోరికలు తర్వాత ఈ సామర్థ్యం మీదే కాకుండా శుక్రకణాల యొక్క ఉత్పత్తి మీద కూడా టెస్టోస్టర్ ఉంటుంది అనమాట సో ఎప్పుడైతే మరి నేను చెప్పినట్టు ఈ పుచ్చకాయ రసం కానీ దానిమ్మ రసం ఇలాంటి తీసుకోవడం వల్ల ఏమైతే అంటే ఉత్పత్తి కూడా బాగా జరిగేసేసి ఆ మంచి క్వాలిటీ సెమెన్ ప్రొడ్యూస్ అయ్యడానికి అవకాశం ఏర్పడుతుంది సో దాని వల్ల మంచి మంచి మగవాళ్ళ గురించి మాట్లాడుకున్నాం ఇప్పుడు ఆడవాళ్ళకు కూడా షుగర్ వచ్చి ఒక ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయిన తర్వాత వాళ్ళ మ్యారేజ్ లైఫ్ అయిన తర్వాత వాళ్ళకు కూడా సిమిలారిటీస్ సేమ్ గా ఉంటాయా వాళ్ళలో కూడా సమ్ ఇలాంటి ఇష్యూస్ మగవాళ్ళతో పోల్చుకుంటే ఆడవాళ్ళకు కొద్దిగా తక్కువ ఉంటాయమ్మా అంటే ఫర్ ఎగ్జాంపుల్ వంద మంది మగవాళ్ళకు ఈ ప్రాబ్లం ఉంటే దాదాపు అరవై డెబ్బై మంది ఇంచు నుంచి ఎనభై మంది కూడా ఆడవాళ్ళలో ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి సో వాళ్ళకు సంబంధించినటువంటి కూడా ఈ ఈ లో అంటే గర్భసంచులు గడ్డలు రావడం కానీ విధంగా ట్యూబ్స్ దెబ్బ తినడం కానీ తర్వాత అండాలు సరిగ్గా విడుదల కాకపోవడం కానీ లేకపోతే ఈ పీసీ ఒడి అనేటువంటి సమస్య రావడం కానీ ఇలాంటి సమస్యలు రావడం వల్ల దీంతో పాటు మరి సహజసిద్ధమైనటువంటి దేహధర్మాలు అనేటువంటి ఈ శారీర ధర్మం అనేటువంటి కోరికలు కూడా ఆడవాళ్ళలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నామా సో ఇవన్నీ కూడా ఈ సంతాన రాహిత్యానికి దోహదం చేస్తాయి కాబట్టి షుగర్ అనేటువంటిది రాకుండా చూసుకోవడం చాలా చాలా మంచిది ఒకవేళ అనివార్య కారణాల వల్ల మన షుగర్ ఎటువంటి పరిస్థితుల్లో ఆ షుగర్ పెంచుకోకుండా నియంత్రణ ఉంచుకోవాలి ఓకే ఓకే గురించి ఎందుకు అడిగానంటే ఏది చేసినా మనకి షుగర్ అనేది రిలేట్ అయ్యే ఉంటుంది షుగర్ చుట్టూ కొన్ని వ్యాధులు ఉంటాయి ఏది చెప్పినా గానీ షుగర్ వాళ్ళని ప్రత్యేకంగా ట్రీట్ చేయాల్సి వస్తుంది ఎందుకంటే వాళ్ళకి ఏం తినాలన్నా అవ్వదు లేకపోతే ఏమైనా అందరికి ఏవైతే పడతాయో వాళ్ళకి అవి పడవో అసలు వాళ్ళవి తీసుకోకూడదు సో అందుకని చేసే ప్రయత్నం ఇది తప్ప తీసుకోకండి పిచ్చి కామెంట్స్ అయితే పెట్టకండి ఒక హెల్త్ రిలేటెడ్ ఇష్యూని అలాగే చూడండి తప్పుగా ఆలోచించకండి సార్ నర ఇప్పుడు ఓకే షుగర్ వాళ్ళని పక్కన పెట్టేస్తే మన నరాల వీక్నెస్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ నరాల వీక్నెస్ పోవడానికి ఆహారంలో మనం ఫుడ్ అనేది ఎలాంటి ఆహార పదార్థాలు చేస్తే మంచిది అంటారు బాగా రోజు మనం తీసుకునే ఆహారంలో ఫిఫ్టీ పర్సెంట్ నేచురల్ ఫుడ్ తీసుకోవాలమ్మా ఈ కుక్కుడు ఫుడ్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు రిమితం చేసుకోవాలి అది తప్పదు కాబట్టి ఎందుకంటే మన జీవన విధానాలు అలా ఉన్నాయి కాబట్టి అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ సో మిగతా ఫిఫ్టీ పర్సెంట్ నేచురల్ ఫుడ్ తీసుకోవడం చాలా చాలా మంచిదమ్మా తగ్గ సో పళ్ళ రూపంలో తీసుకోవచ్చు డ్రై నట్స్ రూపంలో తీసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ రూపంలో తీసుకోవచ్చు సలాడ్స్ రూపంలో తీసుకోవచ్చు స్ప్రౌట్స్ రూపంలో తీసుకోవచ్చు మనసు ఉంటే మార్గం ఉందమ్మా సో ఏ పద్ధతి అయినా డైలీ మనం తీసుకునే ఆహారంలో ఫిఫ్టీ పర్సెంట్ ఇలాంటి ఆహారం తీసుకుంటే చాలా చక్కగా ఉపయోగపడుతుంది అదేవిధంగా నో ఆయిల్ నో బాయిల్ అనే కాన్సెప్ట్ కూడా ఈ మధ్యకారంలో వస్తుందమ్మా అంటే ఆయిల్ అంటే మనం కృత్రిమంగా తయారు చేస్తున్న ఆయిల్ ఎంత కంట్రోల్ చేసుకోగలిగితే ఎంత మంచిది మనం ఆయిల్ ఉన్నటువంటి ఈ నట్స్ తీసుకోవచ్చు కానీ ఆయిల్ మాత్రం ఎక్కువ మాత్రం వాడడం మంచిది నో ఆయిల్ నో బాయిల్ వాటికి ఇంత దూరం ఉంటే ఇంత మంచిది ఓకే ఏమైనా చిట్కాలు ఉన్నాయి సార్ ఇంట్లో కొంచెం మన వీక్నెస్ నరాల వీక్నెస్ ఉన్నప్పుడు ఇంట్లో తయారు చేసుకునే ఏమైనా రెసిపీస్ ఉన్నాయా ఉన్నాయమ్మా సో ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఇంతకుముందు నేను చెప్పినట్టు శృంగార సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకి కానీ శృంగార సమస్యలు లేనటువంటి వాళ్ళకి కానీ నర్వస్ వీక్నెస్ తో బాధపడే వాళ్ళకి కానీ ఎస్ ఎస్ ఎవరికైనా నరాల వీక్నెస్ ఉండి నీరసము నిస్తరణ అంతు పట్టని అంతు చిక్కని ఇలాంటి బాధలు ఏమన్నా ఉంటే అందరికి ఉపయోగపడేటువంటిది మంచి టిప్ చెప్తానమ్మా ఎందుకంటే మరి లక్షలాది మంది ప్రేక్షకులు కూడా ఉపయోగపడుతుంది కొన్ని కొన్ని సమస్యలు వాళ్ళు పాపం సో వీళ్ళకేంటమ్మా అశ్వగంధ చూర్ణం ఒక వంద గ్రాములు తీసుకొని అందులో పది గ్రాములు దాల్చిన చెక్క చూర్ణము పది గ్రాముల లవంగాల చూడము లవంగాలను కాస్త వేయించాలమ్మా పది గ్రాముల లవంగాల చూడము ఐదు గ్రాముల ఎలాచి పొడి లోపల ఎలాచి లోపల నల్ల విత్తనాలు ఉంటాయి కదమ్మా నల్లగొట్టేసేసి పౌడర్ చేసేసి ఒక ఫైవ్ గ్రామ్లు ఉండే విత్తనాలు పౌడర్ చేసి ఒక ఫైవ్ గ్రామ్స్ అంతా కలిపేసేసమ్మా ఓ గాసీ సారి నిల్వ ఉంచుకుని రోజు నైట్ రాత్రి పడుకునేటప్పుడు అమ్మా సో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అందరూ వాడుకోవచ్చు ప్రాబ్లమ్ ఏం లేదు జనరల్గా రోజు ఒక్కసారి ఒక కప్ ఆఫ్ మిల్క్ ఒక హండ్రెడ్ ఎంఎల్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ తీసుకొని ఒక హాఫ్ పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ మిల్క్ల కలుపుకొని తీసుకున్నట్టే సరిపోతుంది ఓకే సో వాళ్ళకు ఏ వయసు వాళ్ళకైనా అంటే వయసు అంటే పదిహేను ఇరవై సంవత్సరాలు దాటిన ఒకటి వాడు అందరికీ ఈ స్త్రీ పురుష తారతమ్యం లేకుండా అందరూ వాడు వాడుకు దగ్గర దివ్యమైనటువంటి అవసరం ఇప్పుడు నేను చెప్పినటువంటి అవసరం ఓకే సో ఇలా వాడుకుంటే ఎన్నిసార్లు వాడాలి సార్ అండ్ అది ఎలా తీసుకోవాలి రోజు నైట్ అమ్మా నైట్ పడుకున్నప్పుడు ఒక కప్ ఆఫ్ మిల్క్ అమ్మా ఒక కప్పు మిల్క్ లో ఒక పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ అందులో కలిపేసి రోజు తీసుకోవాలి ఒక ఒక మంత్స్ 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 యూస్ చేయాలంటారా లాంగ్ చేస్తే ఓకే సో చెప్పిన ఈ రెసిపీ అనేది ట్రై చేయండి మీకు ఎలా అనిపించింది ఇంతకు ముందుతో పోలిస్తే ఒక వన్ మంత్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ వాడిన తర్వాత మీకు మీ బాడీలో చేంజెస్ ఏమని కనిపిస్తున్నాయో కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఇంకెలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా మీరు ఫేస్ చేస్తున్నా కానీ కామెంట్స్ చేయండి తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ సార్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హ్యాస్ టాట్ యూ వాట్ ఎవర్ యూ కెన్ డు వితౌట్ ఎక్స్‌పెక్టింగ్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకు వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికోచేస్తారు